తెలియచేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.
kamareddy T G R T C బస్టాండ్ ను పరిశీలించిన మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ. kamareddy పట్టణంలోని టీఎస్ఆర్టీసీ కొత్త బస్టాండ్ ను పరిశీలించిన మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ మాట్లాడుతూ, గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గెలిచిన తర్వాత మహాలక్ష్మి ఉచిత బస్సు పథకం చాలా మంది విద్యార్థులు సంతోషకరం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. మహిళలతో మాట్లాడి మహాలక్ష్మి ఉచిత బస్సు ప్రయాణం ఎలా ఉందో అడిగి తెలుసుకున్నారు. డిపో మేనేజర్ ఇందిరతో మాట్లాడి kamareddy బస్టాండ్లో ఉన్న బస్సులు ప్రస్తుతం ఎన్నున్నాయి, సరైన సమయంలో బస్సులు అందించడ అందించండి, అలాగే కళాశాల విద్యార్థులకు ఇబ్బంది కాకుండా చూడాలని తెలిపారు. బస్టాండ్లో మరుగుదొడ్లు మరియు మంచినీళ్లు సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయాలని డిపో మేనేజర్ ఇందిరాకి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Sujatha, ward councillor పాత శివకృష్ణమూర్తి, చాట్ల వంశీ, సలీం, పంపరి శ్రీను, ప్రసన్న, సలీం పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు kamareddy న్యూ బస్ స్టాండ్కి Visit చేయడం జరిగింది. నేను మరి వార్డ్ కౌన్సిలర్ శివకృష్ణమూర్తి అన్నగారు, అలాగే నాతో పాటు ఇంకా ఫోర్ ఫైవ్ మెంబర్స్ కౌన్సిలర్స్ కూడా Visit చేసి మా మున్సిపల్ కమిషనర్ మేడం అందరం కూడా అక్కడ ఉన్న ప్లేసెస్ సరౌండింగ్ షాప్స్ బయట డస్ట్బిన్స్ మెయింటైన్ చేస్తున్నారా లేదా, అలాగే బస్ స్టాండ్లో ఉన్న వాష్రూమ్స్ నీట్గా ఉన్నాయా లేవా, సరౌండింగ్స్ ఉన్న టోటల్ అన్ని కూడా Visit చేసి ఈరోజు చూడడం జరిగింది. బస్ స్టాండ్లో కూడా కొంచెం వాటర్ ప్రాబ్లం ఉంది అంటే పబ్లిక్ చెప్పడం తోటి మన డిఎం మేడం తోటి కూడా మాట్లాడడం జరిగింది. అలాగే అక్కడ మనకి ఇన్ అండ్ అవుట్ వేలో కూడా కొంచెం రోడ్ డ్యామేజెస్ కనిపించడం జరుగుతుంది. దాన్ని కూడా డిఎం మేడంకి మేము ఇన్ఫార్మ్ చేసినాము. అది కూడా త్వరలోనే క్లియర్ చేస్తామని చెప్పడం జరిగింది. మరి ఇవన్నీ కూడా చూసుకొని అలాగే మేము బస్సులో జీరో మనకి లేడీస్కి మన సీఎం ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు ఏదైతే అమలు పరిచిన మన మహిళలకి జీరో బిల్లు మరి అందరు కూడా ప్రాపర్గా తీసుకుంటున్నారా లేదా అని చెప్పి మీరు బస్సులో ఎక్కి అది కూడా చూడడం జరిగింది. మరి ఇవన్నీ కూడా మేము ఈరోజు Visit చేసి చెక్ చేయడం జరిగింది. ముందు ముందు కూడా మరి ప్ర ప్రజలకి ఈ ఏదైనా సమస్య ఉన్నా కానీ మా దృష్టికి తీసుకొస్తే మేము డెఫినెట్గా పై అధికారులకు చెప్పి మరి మీకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకుంటాము. అలాగే ఇప్పుడు ఉన్న ప్రజెంట్ రైనీ సీజన్లో అందరూ జాగ్రత్తలు జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తలు పాటించాలని తెలియజేస్తూ మరి మన జిల్లా కలెక్టర్ గారికి కూడా ఒకసారి బస్ స్టాండ్ Visit చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Kamareddy T G R T C బస్టాండ్ ను పరిశీలించిన మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ. kamareddy పట్టణంలోని టీఎస్ఆర్టీసీ కొత్త బస్టాండ్ ను పరిశీలించిన మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ మాట్లాడుతూ, గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గెలిచిన తర్వాత మహాలక్ష్మి ఉచిత బస్సు పథకం చాలా మంది విద్యార్థులు సంతోషకరం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. మహిళలతో మాట్లాడి మహాలక్ష్మి ఉచిత బస్సు ప్రయాణం ఎలా ఉందో అడిగి తెలుసుకున్నారు. డిపో మేనేజర్ ఇందిరతో మాట్లాడి kamareddy బస్టాండ్లో ఉన్న బస్సులు ప్రస్తుతం ఎన్నున్నాయి, సరైన సమయంలో బస్సులు అందించడా అందించండి, అలాగే కళాశాల విద్యార్థులకు ఇబ్బంది కాకుండా చూడాలని తెలిపారు. బస్టాండ్లో మరుగుదొడ్లు మరియు మంచినీళ్లు సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయాలని డిపో మేనేజర్ ఇందిరాకి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Sujatha, ward councillor పాత శివకృష్ణమూర్తి, చాట్ల వంశీ, సలీం, పంపరి శ్రీను, ప్రసన్న, సలీం పాల్గొన్నారు.
లైక్ చేయండి. మా ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇక్కడ రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసి ఆల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకోండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి న్యూస్ మీకు నోటిఫికేషన్లో తెలియజేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.